ఆ ఒక్క తప్పిదం వల్లే మ్యాచ్ ఓడిపోయాం, లేదంటేనా అని అన్నాడు Mumbai Indians first match captain Surya Kumar Yadav. చెన్నైతో ఆడిన మ్యాచ్ లో ముంబై టీం నాలుగు వికెట్స్ తేడాతో ఓడిపోయింది. ఈ ఓటమిపై సూర్య మాట్లాడుతూ, ఈ మ్యాచ్ లో మేం పదిహేను ఇరవై రన్స్ తక్కువగా చేశాం, అయినా మా బౌలింగ్ యూనిట్ అత్యద్భుతంగా పోరాడారు. విఘ్నేష్ ప్రదర్శన అయితే నెక్స్ట్ లెవెల్. ప్రతిభ కలిగిన ప్లేయర్స్ ని పరిచయం చేయడం mumbai indians కి సాధ్యం. ముంబై స్క్వాడ్స్ పది నెలల కష్టానికి ప్రతిఫలం విఘ్నేష్. గేమ్ చివరి వరకు వెళ్తుందని ముందే తెలుసు, అందుకే తన ఒక ఓవర్ ఆపాను. కానీ పద్దెనిమిది ఓవర్లో అతనికి బౌలింగ్ ఇవ్వడం సరైంది కాదనిపించింది. డ్యూ లేదు కానీ పిచ్ స్టిక్కీగా ఉంది. ఇక ruturaj gaikwad అయితే అసాధారణ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూపించాడు. తనని త్వరగా కట్టడి చేసుంటే మ్యాచ్ పై మేమే పట్టు బిగించే వాళ్ళం. ఆ ఒక్క తప్పిదమే మా విజయ అవకాశాల్ని దెబ్బతీసింది. అయితే ఇది ఒక సుదీర్ఘమైన టోర్నీ, సో మేం మళ్ళీ బలంగా పుంజుకుంటాం అన్నాడు Surya Kumar Yadav. ముంబై టీం ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి నూట యాభై ఐదు రన్స్ మాత్రమే చేయగలిగింది. tilak verma చేసిన ముప్పై ఒక్క రన్సే టాప్ స్కోర్. చివర్లో దీపక్ చాహర్ రెండు సిక్స్లు రెండు ఫోర్లతో మెరుపులు మెరిపించకపోయుంటే ముంబై ఆ స్కోర్ కూడా చేసుండేది కాదు. noor ahmed తన స్పిన్ మాయాజాలంతో ముంబై టీం ని మడతెట్టేసి నాలుగు వికెట్లు కూల్చాడు. ఇక ఈ టార్గెట్ ఛేదనలో చెన్నై ఫస్ట్ వికెట్ ని త్వరగానే కోల్పోయినా రాచిన్ రుతురాజ్ కిర్రాక్ బ్యాటింగ్ చేయడంతో చాలా ఈజీగా గెలిచేస్తుంది అనిపించింది. But Vignesh Puthur Chennai team batting lineup ని గడగడలాడించి వరుసగా వికెట్లను కూల్చి మ్యాచ్ ని రసవత్తరంగా మార్చాడు. బట్ rachin ravindra క్రీజ్ లో పాతుకుపోయి చెన్నై టీం ని గెలిపించేశాడు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you, thank you boss.